నమస్కారం, VNR news వార్తలకు స్వాగతం.
చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరులో సోమవారం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవ వేడుకలను కూటమి నాయకులు ఘనంగా జరుపుకుని కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు చిన్న రాయల్ మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వంలో పార్టీ బలోపేతానికి సమైక్యంగా కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పోకల జనార్దన్, హరికుమార్, మునీంద్ర, సోమశేఖర్, చంద్రబాబు, జయ, నాగరాజు, గంగాధర్, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
అద్దాలు తీసేసి సౌండ్ బయటకు పోతుంది.